Operation Sindoor ఈ పేరు వింటేనే పాకిస్తాన్ వణికిపోతోంది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ బలగాలు పాకిస్తాన్ పై బాంబుల వర్షం కురిపించాయి. పీఓకేతో పాటు పాకిస్తాన్ లో కూడా ఉగ్రవాద స్థావరాల లక్ష్యంగా మిసైళ్ల మోత మోగించాయి. ఈ ఆపరేషన్ గురించి సమాచారం ఇచ్చేందుకు మే ఏడు ఉదయం ఇద్దరు మహిళా సైనాధికారులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. వారి పేర్లు colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh. ఇప్పుడు వీరిద్దరి గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఉగ్రవాదులను ఊచకోత కోసిన శివంగుల్లా అభివర్ణిస్తున్నారు. అసలు వీరిద్దరు ఎవరు, వారి కుటుంబ నేపథ్యమేంటో ఓసారి చూద్దాం. కల్నల్ Sofiya Qureshi గుజరాత్ లోని వడోదరాలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జన్మించారు. ఆమె కుటుంబం మధ్యతరగతి కుటుంబం. సోఫియా తాత భారత సైన్యంలో పనిచేశారు. ఈ ప్రభావం వల్ల ఆమె చిన్నప్పటి నుంచి దేశభక్తిని పెంచుకుంది. పెద్దయ్యాక ఎంఎస్ యూనివర్సిటీ నుంచి బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. సోఫియా భర్త కూడా సైనికుడే, మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీ ఆఫీసర్ గా పనిచేస్తున్నారు. ఈ దంపతులు దేశ సేవని తమ జీవన శైలిగా భావించారు. వారికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. అతడి పేరు సమీర్ ఖురేషి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పదిహేడు సంవత్సరాల వయసులో షార్ట్ సర్వీస్ కమిషన్ ద్వారా భారత సైన్యంలో చేరారు Sofiya Qureshi. సిగ్నల్స్ కార్ప్స్ లో ఉన్నత స్థాయి కమ్యూనికేషన్ అధికారినిగా పనిచేశారు. రెండు వేల ఆరులో ఐక్యరాజ్య సమితి శాంతి బలగాల్లో కాంగోలో మిలిటరీ అబ్జర్వర్ గా పనిచేశారు. రెండు వేల పదహారులో ఎక్సైజ్ ఫోర్స్ ఎయిటీన్ అనే అంతర్జాతీయ మిలిటరీ విన్యాసంలో భారత బృందానికి నాయకత్వం వహించిన తొలి మహిళా అధికారినిగా చరిత్ర సృష్టించారు సోఫియా. పాకిస్తాన్ పై ఇండియా జరిపిన Operation Sindoor లో సోఫియా కీలక పాత్ర పోషించారు. దాడుల ముందు సమన్వయం, దాడి తర్వాత మీడియాకు సమాచారం ఇవ్వడం, అంతర్జాతీయ వేదికలపై భారత వైఖరిని వివరించడం వంటివి ఈమె చేశారు. ఆమె మాటలు కాస్త చిన్నవిగా కనిపించినా గుండెల నిండా ధైర్యం ఉంది, అణువణువున దేశభక్తి ఉంది. ఇక Vyomika Singh విషయానికొస్తే ఈమె స్వస్థలం యూపీలోని లక్నో. పైలట్ అవ్వాలని చిన్ననాటి నుంచే కలలు కనేవారు. నేషనల్ క్యాడెట్ కార్ప్స్ లో ఉన్నారు. ఇంజనీరింగ్ పూర్తి చేశాక రెండు వేల పంతొమ్మిదిలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లోని ఫ్లయింగ్ బ్రాంచ్ లో పైలట్ గా శాశ్వత హోదా పొందారు. రెండు వేల నాలుగులో భారత వైమానిక దళంలో చేరిన వ్యోమిక షార్ట్ సర్వీస్ కమిషన్ ద్వారా వింగ్ కమాండర్ హోదా పొందారు. రెండు వేల ఐదు వందల గంటల పైగా ఫ్లయింగ్ అనుభవం ఉంది. చేతక్, చీతా హెలికాప్టర్లను నడపడంలో వ్యోమిక ఎక్స్పర్ట్. రెండు వేల ఇరవై ఒకటిలో త్రివిధ దళాల మహిళా పర్వతారోహణలో మౌంట్ మణిరంగ్ శిఖరాన్ని అధిరోహించారు వ్యోమిక. హిమాచల్ ప్రదేశ్ వంటి కఠినమైన వాతావరణం, ఎత్తైన ప్రదేశాల్లో విమానాలను నేవిగేట్ చేస్తూ ఎన్నో కీలక రెస్క్యూ మిషన్లకు నాయకత్వం వహించారు. Operation Sindoor సమయంలో వ్యోమిక క్షిపణి దాడులను సమర్థవంతంగా పూర్తి చేశారు. హెలికాప్టర్ మిషన్లను పర్యవేక్షించడం, గగనతల చలనాలను సమన్వయం చేయడం వంటి కీలక బాధ్యతలు నిర్వహించారు. పెహల్గాంలో ఉగ్రదాడి చేసి మా ఆడపడుచుల సింధూరాన్ని తుడుస్తారా, మేము మీ నుదుటన బుల్లెట్ తో సింధూరాన్ని పెడతాం అన్నట్లుగా వీరు Operation Sindoor రూపంలో పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసి ప్రతీకారం తీర్చుకున్నారు. శివంగుల్లా దాడి చేసి నేటి యువతకు ఆదర్శంగా నిలిచారు.